నమస్తే, welcome to dot news. నేను మాణిక్. అభివృద్ధి అనే పదంలో 4 అక్షరాలే ఉంటాయి, కానీ అందులో లోతు చూడడానికి 2 కళ్ళు చాలవు. చూసే మనసుంటే కనుచూపు మేర జరిగిన పనులే కనిపిస్తాయి. ఇంకా చెప్పాలంటే కళ్ళు చూడలేనంత, ప్రతిపక్షాలు చూసి తట్టుకోలేనంత అభివృద్ధి పనులు నేల తల్లిపై రూపుదిద్దుకుంటున్నాయి. జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని గొంతులో నరాలు చిట్లిపోయేలా అరుస్తున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు గ్రీన్ కో ప్రాజెక్టు ఒక్కటి చాలు నోర్లు మూయించడానికి. అదొక్కటే కాదు, జగన్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి నేటి వరకు జరిగిన ఎన్నో అభివృద్ధి పనులు కూటమి నేతలకు కనిపించవు. ఎందుకంటే వాళ్ళు చేస్తేనే అభివృద్ధి, జగన్ చేస్తే అది డెవలప్మెంటే కాదు అన్నది వారి అభిమతం.
కర్నూలు జిల్లా పాణ్యం మండలంలో పిన్నాపురం దగ్గర వేల కోట్ల రూపాయలతో, వేల ఎకరాలతో ఏపీ ప్రభుత్వం గ్రీన్ కో కంపెనీ నిర్మిస్తున్న ప్రపంచంలోనే అతిపెద్దదైన ఇంటిగ్రేటెడ్ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టు గురించి ఎంత చెప్పినా తక్కువే. దాదాపు 5,000 ఎకరాల్లో ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ప్రపంచంలోనే మొట్టమొదటి అతిపెద్ద solar wind power pumped storage plant ఇది. ఇండియాకే తలమానికం. భారీ టవర్లు, విండ్ పవర్ టవర్స్, 40 మీటర్ల ఎత్తుండే స్టోరేజ్ వాల్, ఒకటా రెండా ఈ ప్రాజెక్టు గురించి చెప్పుకుంటూ పోతే అన్నీ అద్భుతాలే. ఇవన్నీ కట్టుకథలు కాదు, కళ్లకు కనిపించే నిజాలు. అయినా ప్రతిపక్షాలకు మాత్రం ఇది అభివృద్ధే కాదు. ప్రాజెక్టు పనులకు ముఖ్యమంత్రి జగన్ గతేడాది మే 17న శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టుతో 5,410 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కానుంది. ఉత్పత్తి అయిన విద్యుత్తును ఓర్వకల్లు సమీపంలోని గ్రిడ్కు అనుసంధానం చేయాలి. ఇదంతా పూర్తయి విద్యుత్ మనం వాడుకోవాలంటే ఇంకా కొంత సమయం పడుతుంది. ప్రాజెక్టు పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ఇంత పెద్ద ప్రాజెక్టు పైన టీడీపీ అనుకూల మీడియా సంస్థలకు కళ్ళు కుట్టాయి. రోతరాతలు రాసి రైతులు అడ్డుకోవాలని ప్రయత్నించాయి. కానీ కళ్ళ ముందు జరుగుతున్న పనులను చూసి సంతోషపడుతున్న రైతులను ఆ పచ్చరాతలు మాయచేయలేకపోయాయి. సింపుల్గా చెప్పాలంటే ప్రపంచంలో అతిపెద్ద హైడల్ పవర్ ప్లాంట్ ఇదే. ప్రాజెక్టు పూర్తయితే 5,400 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తితో పాటు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉపాధి దొరుకుతుంది. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ముఖ్యమంత్రి జగన్ ఎంత అభివృద్ధి చేసినా డబ్బా కొట్టుకోరు. అదే ప్రతిపక్ష నేత 40 years industry leader అయితే 10 రూపాయలు ఖర్చు పెట్టినా కోటి రూపాయల పబ్లిసిటీ చేసుకుంటారు. అదొక్కటే తేడా. కానీ నిజం నిప్పులాంటిది, అదెప్పటికీ మండుతున్న నిప్పుల కొలిమే. విజనరీ విజనరీ అని చెప్పుకునే పెద్ద మనిషికి ఈ విజన్ కనిపించలేదా? ఇది కాదా విజన్ అంటే? ఇది కాదా అభివృద్ధి అంటే?
Please subscribe dot news.